అందరికీ నమస్కారం. Welcome to Kishore's View. ఈ వీడియో మనం చేస్తున్న ఉద్దేశము ఏంటంటే, justice N V Ramana గారు మనందరికి పరిచయులు. వారు సుప్రీంకోర్టులో చీఫ్ justice ఆఫ్ ఇండియాగా చేసి రిటైర్ అయ్యారు. వారు కొన్ని మాటలు మాట్లాడారు. మొన్న ప్రపంచ Telugu రచయితల ఆరో మహాసభ ఈ సందర్భంగా వారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. దాని గురించి మనము డిస్కస్ చేసుకుందాం. ఈ వీడియో కొంచెం కొంచెం లెంగ్దీ ఉంటుంది. దయచేసి ప్రేక్షకులైన మీరందరూ కూడా విఘ్నులు కొంచెం వినండి. ఈ వీడియో వినవలసిన వీడియో, అందరూ వినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. విషయాలకు వెళ్తే, ఆంగ్లంతోనే ఉద్యోగాలు వస్తాయనుకోవటం భ్రమ అనే క్యాప్షన్లో ఈనాడు పేపర్లో నిన్న ఈనాడు పేపర్లో వచ్చింది. ఆంగ్లంతోనే ఉద్యోగాలు రావట. సరే, ఓకే, ఆంగ్లంతో రావు అనేది వాళ్ళు రాశారు, అది వాళ్ళ అభిప్రాయం కావచ్చు. ఇక ఈ రచయితల Telugu ప్రపంచ Telugu రచయితల మహాసభ సందర్భంగా ఈ క్యాప్షన్లో ఈనాడులో రాశారు. దీనిలో మరి రమణ గారు కూడా దానిలో ఇన్వైటీగా ఉన్నారు. వారు వారి మాటల్లో మీరు వింటే వారు ఏమన్నారో మీరు ఒకసారి దయచేసి వినాలని మనవి చేస్తూ ఉన్నాను.
ఛానళ్లకు, ప్రత్యేకించి Telugu మిత్రులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ సందర్భంగా మరి కొన్ని కోరికల్ని నేను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాను. ప్రస్తుతం తక్షణమే మనం పొట్టి శ్రీరాములు Telugu విశ్వవిద్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలా, ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం మరి వారు మరి ఏర్పడి వారి రాష్ట్రాన్ని వారి విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసుకుని కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అక్కడ అనేక మంది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి ఉద్యోగులు మరి విద్యార్థులు ఉన్నారు. వారి భవిష్యత్తు కూడా చాలా అవసరం కాబట్టి తక్షణమే ఈ Telugu విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని కోరుతున్నా. అంతేకాకుండా గత ప్రభుత్వం Telugu భాషను మరి అణిచివేయడానికి అనాలో లేకపోతే మరి అభివృద్ధి చేయడానికి అనాలో ఒక జీఓఎంఎస్ ఎనభై ఐదు వచ్చింది, దాన్ని రద్దు చేయాలా. పూర్వ Telugu విద్యా విధానాన్ని మళ్ళా ప్రవేశపెట్టాలని చెప్పి ప్రభుత్వం.
ఈ మాటలు justice రమణ గారు ఆయన నోటితో అంటున్న మాటలు ఏంటంటే, Telugu విశ్వవిద్యాలయం కావాలన్నారు, అది అందరూ హర్షించదగ్గ విషయం, అది మంచిది. తర్వాత జీఓఎంఎస్ నంబరు ఎయిటీ ఫైవ్ రద్దు చేయాలన్నారు. ఏంటి ఈ జీఓఎంఎస్ నంబరు అంటే అంటూ దానికంటే ముందు ఒక మాట ఏమన్నారంటే, మరి అణచటానికి ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం తెలుగును అణచటానికా అనేది కూడా వారు వాడారు. అణచటం ఏందో మరి అదైతే అర్థం కాని ఒక విషయంగా ఉంది. ఏమణుస్తున్నారు ఇక్కడ అంటే, Telugu మీడియం కాకుండా Englishmediumలో చిన్నపిల్లలు చదువుకుంటే, చిన్నప్పటి నుంచి చదువుకుంటే బాగుంటుంది అనేది ఆ గవర్నమెంట్ ఉద్దేశం. ఆ గవర్నమెంట్ ఆ జీవో తీసుకొచ్చింది. ఆ జీవోలో ఉంది ఏంటంటే, ఆరో ఒకటో క్లాస్ నుంచి ఆరో క్లాస్ వరకు, ఫస్ట్ టు సిక్స్త్ క్లాస్ వరకు కంపల్సరీ ఇంగ్లీష్ విద్యను, ఇంగ్లీషు మీడియంను చేర్చాలి, ఉన్నదాన్ని తీసివేసి Englishmedium పెట్టాలి అన్నారు. అదే జీవోలో ఇంకొక మాట కూడా ఏం చెప్పారంటే, మనం గమనిస్తే ఆ జీవోలో ఇంకొక మాట కూడా చెప్పారు. అదేంటంటే, however the commissioner of school education shall take appropriate and adequate efforts to implement Telugu, Urdu as compulsory subjects depending on the current medium of instruction in all the schools of compulsory in line with the government order in the matter. So తెలుగుని ఉర్దూని కంపల్సరీ చేస్తున్నారు. అంటే మన పూర్వంలో ఒకసారి ఆలోచన చేస్తే, మనం Telugu మీడియం చదువుకున్న రోజుల్లో ఆ Telugu మీడియంలో ఒక ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఉండేది, అది కంపల్సరీ. ఆ ఇంగ్లీష్ మనం చదవాల్సిందే. మరి ఏమాత్రం వచ్చింది ఇంగ్లీష్ చదువుకున్న వాళ్ళకంటే ఇంగ్లీష్ ఏమైనా వచ్చిందా? ఏమి రాలా. కానీ ఆ ఇంగ్లీష్ మనం ఇంట్లో మాట్లాడుకుంటామా? మాట్లాడుకోం. కానీ Telugu కంపల్సరీ చేసినందువలన Telugu అక్కడ నేర్చుకుంటాం, ఇంగ్లీష్ ఇంట్లోకి వచ్చిన తర్వాత Telugu మాట్లాడుకుంటాం. కాబట్టి ఇప్పుడు పోయింది నష్టమైతే ఏం లేదు. కానీ ఆ సార్ ఏమంటున్నారు, మరి జడ్జి గారు, ఆయన అనుభవం గల జడ్జి గారు, ఆయన ఏమంటున్నారంటే ఇమ్మీడియట్గా తక్షణమే ఆ జీవోని రద్దు చేయాలంటున్నారు. అంటే Englishmedium పిల్లలకు అవసరం లేదు, Telugu భాష అంతరించిపోతుంది, Telugu భాష నాశనం అయిపోతూ ఉంది, కాబట్టి దాన్ని పరిరక్షించుకోవాల్సి పరిరక్షించుకోవాల్సిన అవసరం మనందరికీ ఉంది అని ఆయన చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మనకందరికీ ఒక ప్రశ్న వస్తుంది, ఏంటంటే హైకోర్టులో ఈ మ్యాటరు వేశారని రమణ గారికి తెలుసు. హైకోర్టులో రిట్ వేశారు, అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్లు వేశారు. ఆ పిల్లు జీవోని కొట్టేయాలని చెప్పారు, జీవో వద్దని చెప్పింది కోర్టు. వెంటనే అప్పుడున్న గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఏం చేశారంటే వాళ్ళు సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ ఎస్ఎల్పి వేశారు. అది పెండింగ్ ఉంది. ఇప్పుడు ఇదే సుప్రీంకోర్టులో రమణ గారు, ఆయన సీజేఐగా, చీఫ్ justice ఆఫ్ ఇండియాగా ఉన్నారు. ఆయన అక్కడ ఉండి రిటైర్ అయిపోయి వచ్చారు. ఇప్పుడు కోర్టులో మ్యాటర్ పెండింగ్ ఉన్నప్పుడు ఈ జీవోని రద్దు చేయాలి అంటే అది ఏమవుతుంది? కోర్టు ఇన్ఫ్లుయెన్స్ కాదా? ఇన్ఫ్లుయెన్స్ చేయబడదా దీని ద్వారా? మొన్నటి వరకు అక్కడున్న సీజేఐగా ఉన్న రమణ గారు అటువంటి మాటలు అనొచ్చా? అయినా ఆయన అనేశారు, జీవోని రద్దు చేయాలంటున్నారు. ఈ జీవో గురించే కదా కోర్టుకి వెళ్ళారు అక్కడ సుప్రీంకోర్టు. మరి ఇప్పుడున్న జడ్జీలు వాళ్ళు ఏమనుకోవాలి? రమణ గారు పెద్ద ఆయన, మరి ఈ మాట చెప్పారు కదా అని వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ గురైతే ఏం కావాలి అంటే అదొక విషయం, ఒక యాంగిల్. రెండో యాంగిల్ ఏంటంటే అసలు ఈ Telugu మీడియం చదువుకునే Telugu మీడియంలో ఇప్పుడు వరకు చదువుకున్న వాళ్ళందరూ ఎవరంటే ఎవరైతే అత్యంత వెనుకబడిన వర్గాల వాళ్ళు ఉంటారో S C, S T, B C, minorities, E Bs, E B Cs, economically backward classes, వాళ్ళు ఓసీల్లో ఉంటారు. కమ్మారెడ్డి, కాపు, బ్రాహ్మిన్ ఈ కులాల్లో కూడా వాళ్ళు కూడా ఉంటారు. దానిలో వాళ్ళందరూ ఎవరైతే పేదవాళ్ళు పేదవాళ్ళు చదువుకునే స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్స్.
ఆ గవర్నమెంట్ స్కూల్స్లో జగన్మోహన్ రెడ్డి గారి వారి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ రోజుల్లో వాళ్ళు ఆలోచన చేసి ఇంగ్లీష్ రాకపోతే ఏమి లేదు, ఎందుకంటే మనం అంతా గ్లోబల్ గ్లోబలైజ్ అయి ఉన్నాం. ఒక గ్లోబలైజ్లో విలేజ్ కూడా ఆ గ్లోబ్లో భాగమే. విలేజ్ అని లేదు, సిటీ అని లేదు, తేడా ఏం లేదు రెంట్కి. మన విలేజ్లో ఉండి కూడా వాళ్ళు సిటీలో ఏం పని చేస్తారో ఆ పని విలేజ్లో ఉండి కూడా చేయొచ్చు. కనుక ఇటువంటప్పుడు అందరికీ అర్థమైన లాంగ్వేజ్ భాష ఏంటంటే ఇంగ్లీషు. ఇంగ్లీషు అందరికి కావాలి. సో స్వచ్ఛందంగా ఇంగ్లీషు మాట్లాడకపోతే, ఎవరైనా ఫ్లూయెంట్గా ఇంగ్లీషు మాట్లాడకపోతే వారికి ఎక్కడ కూడా అసలు వారికి సరైన పొజిషన్స్ రావు. ఇప్పుడు మీరు ఉదాహరణ గమనిస్తే Telugu మీడియం చదువుతారు, రమణ గారు చెప్పినట్టు అందరూ Telugu మీడియం చదువుతారు. చదివిన తర్వాత Telugu మీడియము టెన్త్ క్లాస్ అయిపోతుంది. ఇంటర్మీడియట్లో చేరగానే అక్కడ ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీ అన్ని సబ్జెక్టులు ఉంటాయి. ఆ సబ్జెక్ట్స్ ఇక్కడ జరిగిన Telugu మీడియం వేరు, అక్కడ Englishmedium అంతా. పోయిన అక్కడ కూడా Telugu మీడియం తీసుకుంటే ఎంబీబీఎస్లో ఏం చేయాలండి? ఇప్పుడు సైన్స్ స్టూడెంట్స్ ఎంబీబీఎస్లో ఏం చేయాలి అంటే ఎంబీబీఎస్లో Telugu మీడియం ఉందా? ఎంబీబీఎస్లో తెలుగులో చదివితే తెలుగులో రాస్తే ఎంబీబీఎస్లో మార్కులు వస్తాయా? అదిరిపోద్ది ఎంబీబీఎస్ కోర్స్ అంటే. Englishmedium వాళ్ళకి అంతంత మాత్రంగా ఉంటుంది. ఆ కోర్స్ ఏం చేయాలి వాళ్ళు? తర్వాత engineering, engineering, mechanical, civil, electronics, electrical, ఇన్ని రకాల ఇంజనీరింగు, ఏఐ వచ్చింది ఇప్పుడు. ఇవన్నీ Telugu మీడియంలో ఉన్నాయా? Telugu మరి ట్రాన్స్లేషన్ చేసి బుక్స్ పెట్టారు అక్కడ. ఆ Telugu అటువంటి తెలుగును అసలు మనం ఉచ్చరించగలమా? Telugu వాస్తవానికి చాలా కష్టం. సో అటువంటి Telugu అవన్నీ వాళ్ళు ఫేస్ చేయాలంటే డ్రాప్ అవుట్స్ అయిపోతున్నారు. ఇంటర్మీడియట్లో కొంతమంది డ్రాప్ అవుట్స్ అవుతున్నారు. లిటరల్గా వాళ్ళు ఈ రాడ్ బెండింగ్ వర్క్లు, రాడ్ బెండింగ్ మేస్త్రులు, లేకపోతే లేబర్ పనులు, చిన్న చిన్న ఈ సైకిల్ పంచర్లు కొట్టుకునేవాళ్ళు, లేకపోతే ఇంకోటి చేసేవాళ్ళు, ఈ విధంగా అయిపోతూ ఉన్నారు. ఈ విధంగా అయిపోవాలా Telugu మీడియం చదువుకొని? నేను Englishmedium చదువుకుంటే తప్ప ఏం వచ్చిన నష్టం ఏంటి? ఆ ఇంగ్లీష్కి చదివితే Telugu ఎక్కడికో పోద్ది అంటున్నారు justice గారు. ఎక్కడికి పోద్దండి Telugu? Telugu ఏమవుతుంది? ఒక సబ్జెక్టు ఉంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో మళ్ళీ ఇంకో జీవో తీసుకొచ్చారు. ఏది? ఈ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత జిఓఎంఎస్ నెంబర్ ట్వంటీ. ఈ ట్వంటీ జిఓఎంఎస్ నెంబర్ ప్రకారం ఏం చేశారు? దానిలో ఒక eighty nine G O M S number eighty five అని దాన్ని కూడా మెన్షన్ చేశారు రెఫరెన్స్లో. ఎయిటీ నైన్ ఏం చెప్తుంది అంటే, implement the Telugu as compulsory subject in all schools under all managements, both government and private in the state. So తెలుగుని కంపల్సరీ చేశారు ఆ జియో ప్రకారం. ఏ జియో ప్రకారం? జిఓఎంఎస్ నెంబర్ ఎయిటీ నైన్. దీని ప్రకారం ఏంది? Telugu కంపల్సరీ చేశారు. ఇంకో జియో తీసుకొచ్చింది. ఆ జియోలో ఏంటి? ఆ జిఓఎంఎస్ నెంబర్ ఫిఫ్టీన్. ఈ జియో ఏం చెప్తుంది?
Continue one school for Telugu medium at mandal headquarters and to continue all minor medium schools in all managements except unaided schools in the state. So ప్రతి మండలం హెడ్ క్వార్టర్లో పూర్తిగా Telugu మీడియం స్కూల్ ఒకటి పెట్టమన్నారు. Telugu ప్రాధాన్యత తగ్గింది ఎక్కడ? అసలు ప్రాధాన్యత ఎందుకు Telugu అంటే? నేను Telugu వ్యతిరేకం కాదు, నేను Telugu Teluguలో Telugu వాడిని, Telugu Telugu దేశంలో పుట్టాను, ఆంధ్రప్రదేశ్లో పుట్టాను, ఆంధ్రప్రదేశ్లో పెరిగాను. Telugu మీడియం చదువుకుంటే ఎంత కష్టాలో ఎన్ని బాధలు ఉన్నాయో లాయర్గా నాకు తెలుసు. ఆ తర్వాత Telugu మీడియము చదువుకొని లాకొచ్చేసరికి ఏమవుతుంది, ఒకేసారి Englishmedium అయిపోతూ ఉంది. ఇదే రమణ గారు బీఎస్సీ చదివారు. రమణ గారు బీఎస్సీ చదివిన తర్వాత ఎల్ఎల్బి దేనిలో చదివారు, Englishmedium చదివారు. ఎంత కష్టమైపోతుంది. ఆ తర్వాత ఆయన తెలియదా ఎంత కష్టమో, ఎంత కష్టపడి ఆయన ఆ స్టేజ్కి వెళ్ళారో ఆయన తెలియదా? అంటే ప్రతి ఒక్కరు అదే కష్టపడాలా? మనం కష్టపడితే చాలదా? మన జనరేషన్స్ కూడా కష్టపడాలా? ఏమండి ఇది ఇది ఎలాగ న్యాయం? మరి జ నారాయణ ఉన్నాడు, నారాయణ స్కూల్స్ ఉన్నాయి, మరి ఆయన్ని ఆపండి, Englishmedium ఎందుకు మొత్తం Telugu మీడియంలో పెట్టించేసేయండి. ఒక్క స్కూల్ అంటే ఒక్క స్కూలు నారాయణ కాలేజీలో Telugu మీడియం లేదు, అన్నీ ఇంగ్లీష్ మీడియమే. అంటే సంపన్నులైన పిల్లలందరూ Englishmedium చదువుకోవాలి, మంచి మంచి పొజిషన్స్ రావాలి. ఇంటర్వ్యూల్లో ఫేస్ చేసేటప్పుడు మీరు ఆలోచన చేశారా? ఇంటర్వ్యూలు ఎవరైనా కనుక వెళ్తే ఇంటర్వ్యూ ఏ లాంగ్వేజ్లో చేస్తారండి? ఇప్పుడు సాఫ్ట్వేర్ పిల్లలు ఉన్నారు, సాఫ్ట్వేర్ జాబ్ పోవాలి, ఇంటర్వ్యూ ఫేస్ చేయాలి. ఇంటర్వ్యూ చేయాలంటే దాన్ని Teluguలో చేస్తారా? ఇంటర్వ్యూ చేయాలంటే ఇంగ్లీష్లో చేస్తారు. ఇంగ్లీష్ వీడు ఫేస్ చేయగలడా? Telugu మీడియం చదువుకున్నవాడు, ఇంటర్మీడియట్ దాకా Telugu మీడియం చదువుకున్నవాడు Englishmedium ఇంగ్లీష్లో వేసే క్వశ్చన్స్కి ఆన్సర్లు ఎట్లా చెప్పగలడు? వీడికి వస్తాయి ఆన్సర్స్? ఎందుకండి ఇట్లా ఎందుకు ఎందుకు ఆలోచన చేస్తున్నారు? Telugu ఏమైపోతుంది అంటే మీరు మొత్తం అయిపోయిన తర్వాత, మీరు అన్ని పొజిషన్స్ మీరు చేసిన తర్వాత, సుప్రీంకోర్టు సీజేఐగా మీరు ఉన్న తర్వాత ఇప్పుడు ప్రశాంతంగా ఉండి ఇప్పుడు Telugu మీడియం కావాలి, Telugu భాష సంరక్షణ, Telugu భాష కోసం అంటే Telugu భాష సంరక్షణ కోసం మీరు పాటుపడండి. అక్కడ దాకా ఎందుకండి? హైకోర్టు జడ్జీలు, హైకోర్టు జడ్జెస్ మొత్తం కూడా Teluguలో జడ్జిమెంట్స్ డెలివరీ చేయించండి. పార్లమెంట్ విషయం తెలుసు కదా, పార్లమెంట్లో మనవాళ్ళు Telugu మాట్లాడగలరా ఎంపీలుగా వెళ్ళి? వీళ్ళ భావాన్ని వ్యక్తం చేయలేక నోరు మూసుకొని పార్లమెంట్లో కూర్చున్నారు. ఎందుకంటే వాళ్ళకి హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు. హిందీ ఇంగ్లీషు రెండు రా రాకపోవటం కారణం చేత మన పార్లమెంట్ సభ్యులు అక్కడ మాట్లాడితే పరువు పోద్దని కూర్చున్నారు. మీకు ఒక ఈ సందర్భంగా ఒక ఉదంతం గుర్తొచ్చింది, అది చెప్తాను. ఇదే చీఫ్ మినిస్టర్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్ మెంబర్గా, మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీకి పార్లమెంట్ మెంబర్గా ఆయన ఉన్నప్పుడు ఆ పార్లమెంట్లో జరిగిన విషయాలు మనం గమనిస్తే నిర్మలా సీతారామన్ గారు అవతల బీజేపీలో ఉన్నారు. నిర్మలా సీతారామన్ గారు బీజేపీలో ఉంటే పార్లమెంట్లో ఆవిడ మాట్లాడిన మాట, ఎవరిని, రేవంత్ రెడ్డి గారిని, ఆయన ఎంపీగా ఉన్నారు అప్పుడు, పార్లమెంట్లో మాట్లాడిన మాటలు ఏంటంటే మీరు గమనిస్తే, వచ్చి రాని హిందీ మాట్లాడుతూ ఉంటే ఆమె హేళన చేసింది, ఎగతాళి చేసింది. ఎవరు? నిర్మలా సీతారామన్ గారు, మన ముఖ్యమంత్రి, ప్రజెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని. ఎంత అవమానపడ్డాడు రేవంత్ రెడ్డి అప్పుడు, మీరు చూసారా? కావాలంటే వీడియోలు చూసుకోండి, మీకు మీకు గూగుల్ చేస్తే వస్తుంది. సో ఇంత ఘోరం జరుగుతూ ఉంటే ఒక పక్కన Telugu భాష Telugu భాష ఏమైపోతుందండి? Telugu భాష ఇంగ్లీష్లో మాట్లాడు, ఇంట్లో మాట్లాడుకుంటున్నాం కదా Telugu, అక్కడ మాట్లాడుతున్నాం కదా. చాలా బాధేస్తుంది justice గారు, మీరు మీరు మాట్లాడిన మాటలు అస్సలు బాగలేవు. ఇప్పుడు మీరు మాట్లాడితే ఏమవుతుంది? సుప్రీంకోర్టులో మ్యాటర్ పెండింగ్ ఉంది, అది ఇన్ఫ్లుయెన్స్ గురవుతుంది. మీరు మాట్లాడితే ఏమవుతుంది? ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మీకు ఆయనకు ఉన్న అవినాభావ సంబంధాలు ఉన్నాయి, అది అందరికీ తెలిసిన విషయమే. అటువంటిప్పుడు మరి ఆయన ఇంప్లిమెంట్ చేయరా? మీరు చెప్పిన మాటను ఇంప్లిమెంట్ చేయరా? అంత పబ్లిక్లో చెప్పిన మాటను ఆయన ఇంప్లిమెంట్ చేయరా? రద్దు చేయండి జీవో అంటే. కానీ సబ్సిక్వెంట్గా జీవోస్ వచ్చినాయి కదా సార్, సబ్సిక్వెంట్గా జీవోస్ వచ్చినాయి. జిఓఎంఎస్ నెంబర్ ట్వంటీ తీసుకొచ్చారు. ఆ తర్వాత parents parents committee parents committee ఉంది. ఆ కమిటీలో వాళ్ళు డెసిషన్ తీసుకున్నారు. ఆ కమిటీలో డెసిషన్ ఏం తీసుకున్నారు? మీరు మీకు ఈ జిఓఎంఎస్ నెంబర్ ట్వంటీ మీరు అందరూ ఆ గూగుల్ చేసి చూడండి, ఈ జియో దొరుకుతుంది, నెట్లో దొరుకుతుంది. ఈ జిఓఎంఎస్ నెంబర్ ట్వంటీలో ఏముందో చూడండి. ఈ ట్వంటీలో క్లియర్ కట్గా అప్పుడు ఏం జరిగిందంటే అమ్మఒడి వారోత్సవం అని ఒకటి జరిగింది. దయచేసి మీరు కొంచెం ఓపిక బట్టి వినండి, ఎందుకంటే ఇది వీడియో లెంగ్త్ లెంగ్దీ అవుతూ ఉందని మీరు మీకు అర్థమవుతూ ఉంది. ప్లీజ్ కొంచెం కొంచెం ఓపిక పడితే వీడియో అయిపోతుంది. దీనిలో అమ్మఒడి వారోత్సవం అని జరిగింది. ఈ అమ్మఒడి వారోత్సవము ఎప్పుడు జరిగిందంటే నాలుగు ఒకటి రెండు వేల ఇరవై, ఆ తర్వాత తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై వరకు, అంటే ఒక వారం రోజుల పాటు ఇది జరిగింది. ఈ అమ్మఒడి వారోత్సవం కార్యక్రమంలో అప్పుడు పేరెంట్ కమిటీస్ అంటే ఆ పాత రోజుల్లో ఏమనేవాళ్ళు అంటే స్కూల్ మేనేజ్మెంట్ కమిటీస్ అనేవాళ్ళు. ఆ పేరెంట్ కమిటీ వాళ్ళు డిసైడ్ చేశారు. అంటే ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో జరిగిన మీటింగ్ జరిగి జరిగి వాళ్ళు డిసైడ్ చేసింది ఏంటంటే Englishmedium కావాలని డిసైడ్ చేసి అప్పుడున్న ఆ కమిషనర్ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి వాళ్ళు లెటర్ రాశారు. ఏం రాశారు? రెజల్యూషన్ పాస్ చేశారు. రాసి ఏం చేశారంటే ninety three point seven seven percent attend అయిన వాళ్ళలో తొంభై మూడు పాయింట్ ఏడు ఏడు మంది అది Englishmedium పెట్టడం అవసరము అని డిసైడ్ చేశారు. వద్దు అన్న వాళ్ళు ఒకటి పాయింట్ మూడు ఎనిమిది percent, only one percent, one and half percent వద్దు అన్నారు. ఏంది Telugu మీడియం కావాలన్నారు. తొంభై మూడు పర్సెంట్ అంటే మనం ప్రజాస్వామ్య దేశంలో మరి మెజారిటీ ఉన్న వాళ్ళ ప్రకారం చేయాలి కదా. మరి మెజారిటీ ఏమంటున్నారు? తొంభై మూడు పర్సెంట్ ఏమంటున్నారు? Englishmedium కావాలన్నారు. కాబట్టి Englishmedium పెట్టారు. సో ఇప్పుడు మరి justice రమణ గారు లాంటి వాళ్ళే ఇట్లా మాట్లాడితే Englishmedium వాళ్ళు వద్దంటే Englishmedium చదవకుండా ఏం చేయాలి ఇప్పుడు పిల్లలు? ఇంకొక మాట చూస్తాం. అప్పుడు హైకోర్టు కూడా జడ్జిమెంట్లో మొన్న పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వాళ్ళు వేసినప్పుడు ఈ జిఓఎంఎస్ నెంబర్ ఎయిటీ ఫైవ్ని కొట్టివేయాలని వేసినప్పుడు కొట్టివేస్తూ దానికి కొన్ని జడ్జిమెంట్స్ రాసేటప్పుడు యాభై మూడో పేరాలో క్లియర్ కట్గా రాసింది ఏంటంటే, honourable high court has observed in para fifty three in their judgement that the Universal Declaration of Human Rights to which India is signatory may have its significance wherein in article at article twenty six clause three it was specifically mentioned that the parents have a right to choose the kind of education that shall be given to the children. కాబట్టి ఈ article twenty six clause three ప్రకారం ఏంటంటే పేరెంట్స్కి వాళ్ళకి రైట్ ఉంది, వాళ్ళ పిల్లలకి ఎటువంటి ఎడ్యుకేషన్ ఇప్పించాలి, ఏం చేయాలనేది రైట్ ఉంది. అదే పేరెంట్స్ ఇక్కడ ఏం చేశారు, ninety three percent parents already declare చేసేస్తే ఈ ఇంత ninety ninety three point seven seven percent parents declare చేసిన తర్వాత, పేరెంట్స్ కమిటీ వాళ్ళు డిక్లేర్ చేసిన తర్వాత ఇప్పుడు వద్దనేది ఏంటి? సో ఇది కంపల్సరీగా కావాల్సిందే అనేది వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు మనం పెద్దవాళ్ళం అయిపోయిన తర్వాత మన పిల్లలు స్టడీస్ అన్నీ అయిపోయినాయి, ఇప్పుడు ఉన్న వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారంటే ఎట్టా? ఇప్పుడు మనం కూడా మరి మన మనవరాళ్ళని మన పిల్లల్ని అందరినీ Telugu మీడియంలో చేర్పించేద్దామా అంటే మనం పడిన కష్టం వాళ్ళు పడాలన్న కష్టం, ఇంటర్వ్యూలు ఫేస్ చేయగలరా వాళ్ళు? వాళ్ళు చదువుకోగలరా సరిగా? వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన జ్ఞానం అంతా Telugu మీడియంలో అవైలబుల్ ఉందా? మెటీరియల్ అంతా వస్తుందా మెటీరియల్ Telugu మీడియంలో? మరి Englishmedium ఎట్ట చదువుతారు? చిన్నప్పటి నుంచి Telugu మీడియం చదివిన వాళ్ళు ఇంగ్లీష్ కట్టిపోతారు. ఏంటండి ఇది? ఎలాగ చెప్తున్నారు మీరు? ఇటువంటి ఎట్లా చెప్తారు? కాబట్టి ఈ ఇవన్నీ కూడా ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్ గురయ్యే మాటలు వారు మాట్లాడారు. ఆ జీవోని తీసేయాలని చెప్పారు. మరి జడ్జిగా ఉన్న ఆయన అటువంటి మాటలు చెప్తే పబ్లిక్ ఎలాగైనా నమ్ముతారు. కాబట్టి విఘ్నులైన మీరందరూ కూడా ఆలోచించేయండి, ఇది ఎంతవరకు కరెక్ట్ ఇది. కాబట్టి మీరందరూ ఆలోచించేయండి. ఈ జీవోని కనుక తీసేస్తే, Englishmedium స్కూళ్ళు కనుక లేకపోతే పేద వర్గాలు, మరి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్, ebcలు వాళ్ళందరూ కూడా దెబ్బతినిపోతారు. కొంతమంది ఉన్నత వర్గానికి చెందిన వాళ్ళు మాత్రమే చదువుకోగలరు. పాత రోజుల్లో అసలు స్కూల్లో చదవడానికి లేదన్న రోజులు ఉన్నాయి. ఆ స్థాయి నుంచి చిన్నగా సరే ఎట్లా చదువుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఆ చదువు కూడా Telugu మీడియంలో చదువుకోవాలంటే ఏం చేయాలంటే పాలేర్లుగా చేయాలండి. Telugu మీడియంలో చదువుకొని ఏం చేస్తారు అంటే మనం కష్టపడింది వాళ్ళు కష్టపడాలా, అట్లానే కష్టపడాలా? ఇంటర్వ్యూలు ఫేస్ చేయగలరా? దయచేసి ఆలోచన చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, థంబ్ ఇంప్రెషన్ పెట్టండి, లైక్ చేయండి. అందరికి కూడా నమస్కారం.